కాలజ్ఞాని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠంలో ఉన్నాము. ఇక్కడ నుంచి 2019 నుండి ఇప్పటి వరకు రఘురామరెడ్డి గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తాడు. అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే రానున్న ఎలక్షన్లో ఇక్కడ నుంచి TDP పార్టీ నుంచి పుట్టా సుధాకర్ యాదవ్ గారు పోటీలో ఉన్నారు. వీరిలో ఎవరు వస్తే బాగుంటుందో ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుంటాం. అలాగే రఘురామరెడ్డి గారు 2019 నుంచి ఇప్పటి వరకు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే ఎంపీ అవినాష్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలు, రానున్న ఎలక్షన్లో ఎంపీగా భూపేష్ రెడ్డి గారు, వైఎస్ షర్మిల గారు పోటీలో ఉండే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. వీరిలో ఎవరు వస్తే బాగుంటుందో మనం కాలజ్ఞాని అయిన మన బ్రహ్మానందం గారి మఠంలోనో ఈ మఠంకి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరిగి ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ రఘురామరెడ్డి గారిది?
పర్లేదు, బాగానే చేస్తున్నారు.
ఏమేమి కార్యక్రమాలు జరుగుతున్నాయి సార్ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు?
అభివృద్ధి అదే మటన్ కొంచెం డెవలప్ చేశారు. అదే చుట్టుపక్కల గ్రామాలకు కూడా బాగానే చేస్తున్నారు.
మా బ్రహ్మంగారి మఠం బాగా చేశారా సార్ ఇక్కడ?
బాగానే చేశారు.
బాగా డెవలప్మెంట్ మంచిగా ఉందా?
బాగానే ఉంది.
రోడ్లు కానీ
రోడ్లు మధ్య బాగానే వేశారు అన్నీ. వర్క్ జరుగుతుంది, రోడ్లు అలాగే జరుగుతుంది కదా.
అన్నీ జరుగుతున్నాయా? ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, పుట్ట సుధాకర్ యాదవ్ గారికి ఏమైనా అవకాశం ఉంటుందా సార్?
అదే ఏం తిరుగుతున్నా చూడాలి, ఇంకా అంతగా అటు ఇటు ఉంది, చెప్పలేం కదా. ఏది టైట్గా పోయి
అటు ఇటు ఇటు ఉందంటారా? ఇప్పుడు ఎంపీకి అవకాశం ఎవరికి ఉంటుంది సార్? భూపేష్ రెడ్డికా, అవినాష్ రెడ్డికా?
ఎంపీ షర్మిల గారు కాంగ్రెస్ వైసీపీ తరఫున.
ఓ కాంగ్రెస్ మన షర్మిల గారు కూడా,
అంటే షర్మిల గారు కదా, కొద్దిగా టైట్గా ఉంటుంది, అంతైనా ఉంటుంది కదా.
షర్మిల గారు కూడా అవకాశం ఉంటుందంటవా?
ఉంటుంది ఉంటుంది, ఉండకుండా ఎలా ఉంటుంది.
ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
బాగానే ఉన్నాయి, అంతా బాగానే ఉన్నాయి, ఇబ్బంది లేదు.
ఇక్కడ తాగునీరు కానీ సాగునీరు కానీ, ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్
అంతా ఓకే. అంతా బాగానే ఉంది సార్, ఇబ్బంది లేదు. బాగానే ఉంది, బాగానే ఉంది. గవర్నమెంట్ స్కూల్ బాగానే ఉంటుంది, ఇబ్బంది లేదు.
బాగానే ఉంటుందా? ఇక్కడ సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి సార్ ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చేటి?
వస్తున్నాయి వస్తున్నాయి. ఇంకా ఆశ్రమం
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా, జగన్మోహన్ రెడ్డి గారు అయితే బాగుంటుందా?
అందరూ ప్రస్తుతానికి చంద్రబాబు అంటున్నారు.
చంద్రబాబు నాయుడు అంటున్నారు. ఎందుకు చంద్రబాబు నాయుడు అంటున్నారు?
అదే కొంచెం ఇప్పుడు అన్నీ ఆపేశారు కదా, ఇది
ఏం ఆపారు?
అదే ప్రస్తుతానికి కార్యక్రమాలు జరగట్లేదు సరిగా అని మధ్యతరగతులకి ఏం అందట్లేదు అది అంటున్నారు.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు?
చూడాలి, ఇస్తున్నారు, అది అందరికి అందట్లేదు, కొంతమంది వరకే చేరుతున్నాయి, అది అభిప్రాయం ప్రజలు.
అట్లా అట్లా చంద్రబాబు నాయుడుకి అవకాశం ఉంటుందంటారు.
చూడాలి.
Okay, thank you. Raghurami Reddy ఎలా చేస్తుండు ఇక్కడ మైదుకూరులో?
బాగానే చేస్తాడు, మంచిగానే చేస్తాడు.
సౌకర్యాలు ఏమేం చేసిండు?
ఇప్పుడు రోడ్లు వేపుతాను, అన్నీ చేస్తున్నాడు ఆయన, ఏం పర్వాలే పర్వాలే.
అన్ని పర్వాలేదా? ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా,
ఇంకో దగ్గరికి వచ్చిందిగా, అందుకే ఇంటికి వస్తాను.
ఇంటికి వస్తుండా? పుట్ట సుధాకర్ యాదవ్కి ఎట్లా ఉంటుంది ఇక్కడ?
చెప్పలేం చెప్పలేం.
మంచిగా చేస్తున్నారని చెప్పి ఇప్పుడు
సరే ఏమైనా గుద్దలు అంటా అంటారు మామూలుగా.
అంతేనా? మీకు పింఛన్లు ఇట్లా అన్నీ వస్తున్నాయా? పింఛన్లు అందరికి వస్తున్నాయా?
అదే వస్తాను అందుకే ఇంటికి
అందుకే ఇంటికి వస్తుండా? ఇప్పుడు ఏమైనా ఈ గవర్నమెంట్ రావాలా, ఇంకా టీడీపీ గవర్నమెంట్ రావాలా?
వచ్చేది ఇదే,
ఇదే రావాలా? ఇదే ఎందుకు రావాలి?
రావాలంటే అదే, ఏదైనా కానీ పనులు అవుతాడు.
ఎందుకు రావాలి? మీకు అన్ని పనులు అవుతున్నాయి.
ఇదే మళ్ళీ YSRCP రావాలంటారు.
గెలుపదే, గెలుపదే.
గెలిపేదంటావా? ఓకే. ఇదే ఊరన్నా మీది?
మాది ఈ ఊరే, వెంకట్రామరెడ్డి.
ఈ ఊరి పేరు ఏం పేరు? ఊరి పేరు?
ఊరి పేరు మల్లేపల్లె.
మల్లేపల్లి. మల్లేపల్లికి ఎమ్మెల్యే ఎవరన్నా ఇక్కడ?
ఎమ్మెల్యేనా రఘురామరెడ్డి సార్.
రఘురామిరెడ్డి సార్ ఎలా చేస్తుంది ఇక్కడ అభివృద్ధి ఎలా ఉంది?
మంచి వ్యక్తి సార్. ఒక దుర్మార్గం దుస్థితులు అనే ఓ పదం అనేది లేదు ఆయన దగ్గర. సీతనైతే సాయం చేస్తారు, లేకుంటే అయినా చెడుపుగా ఎవరికి చేయడు ఆయన. అది
ఇప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇక్కడ ఏమేమి సంక్షేమ పథకాలు వచ్చినాయి ఇక్కడ?
మా మంచి సంక్షేమ పథకాలు, రైతు భరోసా ఇచ్చినాడు, ఆసరా ఇచ్చినాడు, ముసలోళ్ళకు పెన్షన్లు కరెక్ట్ టయానికి అందజేస్తున్నాడు. ఆయన గవర్నమెంట్ వస్తేనే చాలా మంచిది, బాగుంది.
చాలా బాగుందంట. ఇప్పుడు పుట్ట సుధాకర్ యాదవ్ TDP పార్టీకి పోటీ చేస్తుంది సార్, అన్న అవకాశం ఉంటుందా?
అవకాశం ఆయనకు ఓట్లు పడవు.
ఎందుకు పోడు?
ఆయన చేసిన పథకాలు చంద్రబాబు బొక్క పెట్టిపోయినాడు కాబట్టి ఖచ్చితంగా వచ్చేది వైఎస్ కాంగ్రెసే.
వైఎస్ కాంగ్రెసేనా?
ఎస్.
ఓకే. రఘురామిరెడ్డి గారు ఎలా చేస్తారు మీ ఊళ్ళో? మంచిగా రోడ్లు వచ్చినాయి మీ ఊరికి?
రోడ్లు ముసనాపల్లికి వచ్చినాయి, మా ఊరికి రాలేయా?
మంచిగా రాలేదా? రోడ్లు మంచిగా లేవా? నీళ్ళు మంచిగా వస్తున్నాయి మీ ఊళ్ళో?
ఇందే
వాటర్ నీళ్ళు మంచిగా వస్తున్నాయా?
ఏడ నీళ్ళు వస్తున్నాయి? ఇది ఎంపలాడుకుంటే సత్తంటే దిక్కుదెలక నీళ్ళు ఏడొస్తున్నాయి? నీళ్ళు రాలేయా?
రావట్లేవా నీళ్ళు?
కొత్తపల్లె, తిప్పిరెడ్డిపల్లె, కొత్తపల్లె పింఛను మాత్రం వచ్చింది, వచ్చింది.
ఏం రావట్లేవా? పింఛన్లు వస్తున్నాయా? పింఛన్లు మాత్రం వస్తున్నాయా? మరి ఈ
అది రాలేయా? ఇది 60 ఏళ్ళది.
60 ఏళ్ళు వస్తలేదా?
ఆహా రాలే, నాకు ఏం ఏళ్ళు లేకుండా ఉన్నాయ్యా.
అందుకోసం రాలేదా?
రాలే.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా.
ఏమో రాపి రాపి అయ్యా.
ఇప్పుడు ఎలక్షన్ ఇప్పుడు టీడీపీకి ఉంటుందా, వైసీపీ ఉంటుందా?
ఎందుకు వచ్చి
జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారా, చంద్రబాబు నాయుడు గెలుస్తారా? ఇప్పుడు మీకు ఎవరు వస్తే మంచిగా ఉంటుంది?
ఎవడు గెలుస్తున్నావు? నేను ఎవరికి ఏమి
ఎవరు వస్తే
ఎవరు అవన్నీ నేనే ఆడ చెప్పాను
మీకు ఎవరు వస్తే మంచిగా ఉంటుంది?
మంచిగా.
మీకు పింఛన్లు అన్నీ వచ్చినాయి అన్నావు, మరి జగన్మోహన్ రెడ్డి బాగా చేస్తుందా, చంద్రబాబు నాయుడు బాగా చేస్తా?
జగనే వేసిండయ్యా.
జగనే చేసిండా? ఇప్పుడు జగన్ రావాలా, చంద్రబాబు నాయుడు రావాలా?
ఎవరు వస్తారో మళ్ళీ నాకు తెలియదు.
అంతే అంటావా?
ఎన్ని ఏం అడగొద్దు, ఎన్ని చేయకూడదు.
అంటే డెవలప్మెంట్ ఏం లేదు.
మామూలే చేస్తాను, వాళ్ళు శాయశక్తులు వాళ్ళు చేస్తుంటారు.
ఇప్పుడు పుట్ట సుధాకర్ యాదవ్ గారికి ఏమైనా అవకాశం ఉంటుందా సార్ ఇక్కడ?
ఖండించడానికి చెప్పలేము కదా, ప్రజల్లో మార్పు జరిగినప్పుడు వచ్చాయి ఎవరైనా కూడా ఒకటి
ప్రజల్లో మార్పు కోరుకున్నప్పుడు చెప్పలేమంటారా?
చెప్పలేము.
ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్? రోడ్లు కానీ, కరెంటు కానీ, నీళ్లు కానీ,
ఏం బాగానే ఉంది, బాగానే ఉంది, ఇప్పటికేం ఇబ్బంది ఏం లేదు, బ్రహ్మాండంగా ఉండే, ఇబ్బంది ఏం లేదు.
స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ బ్రహ్మాండంగా ఉంటారు. ఇప్పుడు 2014 నుంచి 19 దాకా ఉన్న టీడీ ప్రభుత్వానికి ఇప్పటికి ఏమైనా తేడా ఉందా సార్?
ఎవరు ప్రభుత్వం వాళ్ళది, ఎవరు తేడా అంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డికి ఎన్టీఆర్కి తేడా ఉందంటే మనం చెప్పలేం కదా.
తేడా ఏమైనా ఉందా? అభివృద్ధి ఏమన్నా
ఎన్టీఆర్ టైంలో ఒకటి అభివృద్ధి పనులు 1, 2 చేస్తే రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఆయన 4 చేసినాడు. ఆయన చంద్రబాబు నాయుడు ఆయన దోచింది ఆయన చేసింది, ఈయన దోచింది. ఏమైనా ప్రభుత్వాలు రావాలంటే తగ్గాఫర్ అంతే.
తగ్గాఫార్ అంటారు?
మాకు SettipalliRaghuramiReddy.
రఘురామిరెడ్డి గారు ఎలా చేస్తారు సార్ అభివృద్ధి? అభివృద్ధి ఎలా ఉంది సార్ ఇక్కడ?
బాగానే ఉంది.
బాగా. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, పుట్ట సుధాకర్ గారికి ఏమైనా అవకాశం ఉంటుందా సార్ ఇప్పుడు?
ఏమో చెప్పలేము ఎవరిలో ఏముందో.
మీకు అభివృద్ధి జరిగినప్పుడు మరి రఘురామిరెడ్డి గారు గెలుస్తారు,
మాకైతే రఘురామిరెడ్డి.
లేదంటే పుట్ట సుధాకర్ యాదవ్కి ఏమైనా ఛాన్స్ ఉందని అడుగుతున్నాం. అందుకే ఇప్పుడు పుట్ట సుధాకర్ యాదవ్ గారికి అవకాశం ఉంటుందా మళ్ళీ
అవు.
రఘురామరెడ్డికి అవకాశం ఉంది.
సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి సార్ ఇక్కడ?
వచ్చండి.
అమ్మఒడి, జగనన్న తోడు. మీకు ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్? గవర్నమెంట్ స్కూల్స్, హాస్పిటల్స్, బస్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్?
బాగుండాయి, బాగుండాయి.
అన్నీ బాగానే ఉన్నాయి సార్. కరెంట్ గిట్ల అన్నీ. చంద్రబాబు నాయుడు సీఎం అయితే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి సీఎం గారు అయితే బాగుంటుంది?
జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే బాగుంటుంది.
జగన్మోహన్ రెడ్డి సీఎం. ఇక్కడ ఎంపీ ఎవరు వస్తే బాగుంటుంది సార్?
అవినాష్ రెడ్డి.
భూపేష్ రెడ్డికి అవకాశం ఉంటుంది సార్. భూపేష్ రెడ్డికి ఏముండదు అంటారా? 3000 ఇస్తారా? చంద్రబాబు నాయుడు మరి 4000 ఇస్తారంట.
వాడు 10,000 ఈయన మేము వేయం, 10,000 ఈయన మేము వేయం, ఇయ్యను వేయం.
10,000 అని ఏ చేయలేదంటారా? ఎందుకు?
వేసేది జగన్కి.
ఎందుకు అదే ఎందుకు అంటున్నా?
అవు అంతే. ఎందుకులే మాకు బాగుండరో బాగు చేయలేదో ఏమన్నా కానీ మాకు జగనే, జగనే అంతే.
జగనే కావాలంటావు. అన్ని పథకాలు అన్నీ వస్తున్నాయి మరి మీ కరెంటు, నీళ్లు, గవర్నమెంట్ స్కూల్స్, మీ పిల్లకాయలకు ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి ఏమన్నా?
అన్నీ వస్తున్నాయి, అన్నీ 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 అన్నీ.
అన్నీ మంచిగా ఉన్నాయంటావు. మళ్ళీ ఎవరు కావాలి?
నాకు జగనే కావాలి.
ఓకే. మీ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్?
బ్రహ్మాండంగా ఉంది.
ఏమేం చేసిండు సార్?
ఏం చేశాడు? ఉండి తీసేసాడు, లేని ఇచ్చాడు.
ఏంది ఉన్న ఏమేమి తీసేసిండు?
ఉండి తీసేసాడు, పింఛన్ తీసేసాడు.
మరి బ్రహ్మాండంగా ఉన్నాయన్నారు.
ఏం పర్వాలేదు,
ఈసారి ఎలక్షన్స్ మరి టీడీపీకి అవకాశం ఉంటుందా సార్?
తప్పనిసరి ఉంటుంది.
తప్పనిసరి ఉంటుందా? ఎందుకు వైసీపీకి ఉండదా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
చంద్రబాబు అయితేనే పరిపాలన, జనాలకు ఉద్యోగాలు కానీ అవన్నీ వస్తాయి.
జగన్మోహన్ రెడ్డి అయితే జగన్మోహన్ రెడ్డి కూడా ఉద్యోగాలు ఇచ్చారని చెప్తున్నారు కదా సార్.
ఏం ఒక్క ఉద్యోగం కూడా ఇలా, ఒక్కటి కూడా ఇలా.
ఏ వీళ్ళు వచ్చిన వాలంటీర్లు ఉన్నారు.
వాలంటీర్లు గవర్నమెంటే పక్కన పెట్టింది ఇప్పుడు. వాడు స్వార్థానికి పెట్టుకున్నాడు, వాడు ఉపయోగానికి పెట్టుకున్నాడు. అంతే అంతే.
అంతే అంటారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలంటారు. రఘురామరెడ్డి గారు ఎలా చేస్తారు సార్ ఇక్కడ అభివృద్ధి?
అంటే అందరు ఎమ్మెల్యేల కాడికి రఘురామరెడ్డి ఇప్పుడు సరిగా చేయడం లేదు. సరిగా తిరగడం లేదు. సరిగా ఇప్పుడు ఊర్లో మరి తిరగమని చెప్పిండే కదా! చేయడం లేదు. ఇప్పుడు అనంతపురంలో ఆయన ఏం పేరు? అనంతపురం సార్?
వెంకటరామరెడ్డా?
లేదు. లేదు. లేదు.
అనంతపూర్ ఏది ధర్మవరం కదా ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి.
ధర్మవరం. ఆ! ఎమ్మెల్యే. ఆయన మాదిరి తిరిగి చేసేటట్టుకుంటే ఇంకా బ్రహ్మాండంగా అయితది సార్.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి పుట్ట సుధాకర్ యాదవ్ గారి ఛాన్స్ ఉంటుందా ఇక్కడ?
ఆ! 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 ఉంటది సార్. ఎందుకంటే హొసూరు గెలిచలేదు కాబట్టి కొంచెం క్రెడిట్ అభిమానం అనేది ఉంటది కాబట్టి సార్ వచ్చే అవకాశం ఉంటది.
ఇక్కడ సౌకర్యాలు గవర్నమెంట్ సంక్షేమ పథకాలు ఏం రావాలేదని మీ ఊరికి?
గవర్నమెంట్ సంక్షేమ పథకాలు వస్తున్నాయి సార్. అందుతున్నాయి. అర్హులందరికీ ఇస్తానని ఉన్నారు. హ్మ్.
అయినా పుట్ట సుధాకర్ యాదవ్ కావాలంటారు.
పుట్ట సుధాకర్ యాదవ్ అంటే సార్ ఇప్పుడు రఘురామరెడ్డి చేసే కదా సార్. తిరిగి ఇప్పుడు జనాల్లో అందరూ తిరుగుతున్నారు కదా! తిరిగి వస్తే కదా ఊళ్ళల్లో తిరిగి ఏమున్నాయా? ఏమొస్తున్నాయా? రాలేదని తెలుసుకుంటే కదా! హ్మ్.
ఇప్పుడు
ఇప్పుడు ఆన్‌లైన్ సమస్యలుండాయి రైతులటి.
ఏమేమి సమస్యలు ఉన్నాయి సార్ ఇక్కడ?
ఇప్పుడు ఆన్‌లైన్ ఎక్కియాలంటే ఇప్పుడు ఆన్‌లైన్ ఇప్పుడు భూములు ఆన్‌లైన్‌లో ఎక్కాలనుకో సార్. ఆన్‌లైన్‌లో ఎక్కాలంటే ఖచ్చితంగా ఆన్‌లైన్ అన్నా వీళ్ళకు ఎక్కియాలంటే ఇప్పుడు డబ్బులు కడితే గానీ ఆన్‌లైన్‌లో ఎక్కలేవు.
అవి పలకలు ఏమలే. ఈ అట ఎక్కడ ఉండే సమస్యలు అక్కడనే ఉన్నాయి. మరి అందరూ ధర్మవరంలో అయినా ఆయన బాగా తిరిగి ఊళ్ళో మరి తిరిగి ఎక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని జనానికి సేవ చేస్తుంటే ఈయన వచ్చి మీటింగ్ వస్తాడు, మీటింగ్ పెట్టుకుంటాడు, వెళ్ళిపోతాడు. అంటే ఇది మండలం అభివృద్ధి చెందుతుందా చెందలేదా అంటే ఏం చెందుతుంది సార్? మరి వాళ్ళ కొద్ది వాళ్ళు మీటింగ్ పెట్టుకొని మీటింగ్ కోసమే పెట్టుకొని ఫోటో తీసుకొని వెళ్ళిపోతారు.
అంతే, ఓన్లీ ఫోటో కోసం.
వాళ్ళ ఫోటో కోసం వస్తున్నారు.
ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా, జగన్మోహన్ గారు అయితే బాగుంటుందా?
జగనే మేలు సార్. చంద్రబాబు గారు జగనే మేలు.
జగనే మేలు అంటే ఇక్కడ ఎంపీగా అవకాశం వరకు ఉంటుంది సార్?
జగనే
భూపేష్ రెడ్డికా, అవినాష్ రెడ్డికా?
ఎంపీగా సార్?
ఎంపీగా
ఎంపీ సార్ అవినాష్ రెడ్డి కూడా ఓడిపోయే అవకాశం ఉంటుంది సార్.
అవినాష్ రెడ్డి కూడా రావట్లేడా?
రావడు సార్. ఎందుకంటే వివేకానంద రెడ్డి హత్య కేసు జరిగింది కాబట్టి దాని మీద సంబంధిత క్రెడిట్ ఓడిపోతారని అంచనా
భూపేష్ రెడ్డికి అవకాశాలు ఉంటాయట.
ఉంటాయి సార్.
మల్లెపల్లి.
మల్లెపల్లి ఎట్లుంది అభివృద్ధి, ఎట్లా ఉంది ఇక్కడ?
బాగానే ఉంది.
బాగానే చేస్తున్నా మీ ఎమ్మెల్యే గారు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి పుట్ట సుధాకర్ యాదవ్కి ఏమైనా అవకాశం ఉంటుందా?
ఏం ఎమ్మెల్యే రఘురామరెడ్డి గెలుస్తాడు. రఘురామరెడ్డి
రఘురామరెడ్డి గారు ఎందుకు గెలుస్తాడు?
చేస్తాడు, జగన్ బాగా చేస్తాడు కదా, జగన్ బట్టి అయినా గెలుస్తాడు అని
తిరుగుతలేడటగా మీ ఊళ్ళల్లో, మీ సమస్యలు పట్టించుకోవట్లేడటగా. పట్టించుకుంటున్నా పట్టించుకోవట్లేడా?
పట్టించుకుంటారులే.
పట్టించుకుంటున్నా. మీకు ఇక్కడ మీకు సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
ఇక్కడ బాగానే ఉన్నది, బాగానే వస్తాడు.
గవర్నమెంట్ పథకాలు ఎలా వచ్చినాయి? అన్నీ బాగానే వస్తున్నాయా?
బాగా జగనే.
మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? జగన్. ఏం చంద్రబాబు నాయుడుకి అవకాశం ఏమి ఇయ్యరా?
<laughs> లేదు లేదు, మేమైతే ఇవ్వము ఈ area.
MP MP
MP Avinash Reddy.
MP Avinash రెడ్డినా? ఇంజిన్ రావట్లేదా?
ఇప్పుడు రాలే.
ఎందుకు?
ఏం
ఎలక్షన్స్ కోడ్ వచ్చిన ఇస్తలేరు. కానీ ఇది ఎమ్మెల్యే గారు ఎట్లా చేస్తున్నా చేస్తున్నా రఘురామరెడ్డి గారు?
రఘురామ ఊరు చేయదు, ఊరు అసలు మంత్రుల ముఖం కూడా చూడు రఘురాముడు.
ఎవరు మనసులో మొహం కూడా చూస్తలేడా? ఎందుకు?
ఎందుకంటే అయినా అనుకో అంటాడు. సందర్భంలో మేము అడిగాం, కొనుక్కుంటూ పోయి
మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, పుట్ట సుధాకర్ యాదవ్కి ఏమైనా అవకాశం ఉంటుందా?
ఉంటుంది ఉంటుంది.
పుట్ట సుధాకర్ యాదవ్కి ఎందుకు ఉంటుంది?
ఎందుకంటే అతను చేస్తాడు, చేస్తాడని నమ్మకం.
నమ్మకం ఉందా పుట్ట సుధాకర్ యాదవ్ మీద?
అట్లా దళితులు గారు ఎందుకే అట్లా పారేసే కన్నా ఇట్లా మేము కాళ్ళు చేతుల్లోనికి చేసేది అది కానం లేదు, ఏమి పనుకోండి రఘురాముడి.
ఎవరు తిరగట్లేడు అయితే, పెద్ద మనిషి కదా.
అట్లా నేను చెప్పేది ఆ మాట. నేను తిరిగేవాని కన్నా వేస్తే మేలు, కాళ్ళు నుండి తిరిగేవాని కన్నా వేస్తే అది మేలు.
పుట్ట సుధాకర్కి అవకాశం ఉంటుంది అంటారు. ఇప్పుడు సార్ ఇక్కడ మీకు అన్ని పథకాలు అన్నీ వచ్చినాయి, గవర్నమెంట్ పథకాలు.
వచ్చినట్టు వస్తాను.
ఇక్కడ నీళ్ళ సమస్య ఏమైనా ఉందా ఇక్కడ?
నీళ్ళ సమస్య లే, కాళ్ళు నీళ్ళనే మాకు లేవు, లేవు.
నీళ్ళు లేవా? ఇక్కడ పొలాలు ఏం పండుతున్నాయి?
ఏముంది అప్పుడు నిన్నుడు వాన వచ్చిందా, నిన్నుడు వాన వచ్చింది, ఆ మొక్కజొన్న వేసినారు, ఇంకా అయిపోయింది,
అంతే ఇక మొక్కజొన్న, నీళ్ళు లేవు అంటారు.
ఇంకా లేవు నీళ్ళు.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా, జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా?
అంత దేవుని దేవుడు వాళ్ళు ఎవరుంటారో మనకు తెలియదు.
మీరే అన్నారు కదా ఇప్పుడు.
పుట్టచ్చు దగ్గర అంటే ఆ మంచి తిరిగే మంచి కాబట్టి కావాలి.
Okay okay. ఎట్లుంది ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే ఉందంటే
ఇచ్చేటి ఇచ్చాను, పథకాలు ఇచ్చారు.
పథకాలు అన్నీ వస్తున్నాయా? ఎమ్మెల్యే గారు తిరుగుతురా, మీ సమస్యలు పట్టించుకుంటున్నా?
ఆయన ఏం తిరగలే, ఇచ్చారు. వచ్చే గవర్నమెంట్ నుంచి వచ్చేటి వచ్చాను.
గవర్నమెంట్ సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, పుట్ట సుధాకర్ యాదవ్ గారికి ఏమన్నా అవకాశం ఉంటుందా?
ఎవరు మంచి చేస్తే వాళ్ళకి ఓటేస్తారు, ఎవరికి మంచి చేస్తే వాళ్ళకి ఓటేస్తారు, వాళ్ళకే ఓటేస్తారు.
ఎవరు మంచి చేస్తే అంటే ఇప్పుడు రఘురామరెడ్డి గారు మంచి చేయట్లేడా?
అయ్యే అదే వాళ్ళు ఎవరి అభిప్రాయం వాళ్ళది.
ఆహా.
ఆడ అప్పు ఓటేసేటప్పుడు ఆడికి పోయినాక ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళకి వేస్తారు.
ముఖ్యమంత్రి గారి పాలన ఎలా ఉంది సార్?
ఉంది ఒక రకంగానే బాగానే ఉంది.
బాగానే ఉందంటారా? ఇక్కడ ఎంపీకి అవకాశం వరకు ఉంటుంది సార్ ఈసారి? అవినాష్ రెడ్డికా భూపేష్ రెడ్డికా?
అవినాష్ రెడ్డి అంటున్నాము, అవినాష్ రెడ్డి అంటాడు.
అవినాష్ రెడ్డి ఎంపీ నిధులతో ఇక్కడ మీ ఊరికి ఏమైనా డెవలప్మెంట్స్ వచ్చారా సార్ మీ మండలానికి, బ్రహ్మంగారి మఠానికి?
నిన్న వచ్చిన ఊరికే.
అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చేసిండు ఇక్కడ మీ మండలానికి?
ఇక్కడ అంటే ఏమో అవన్నీ తెలియదు మనకైతే.
ఎంపీ నిధులు తీసుకొచ్చి తెలియదు అంటారా? ఓకే. ఇదే ఊరా సార్ మీది?
మాది సోమిటిపల్లి, బ్రహ్మగారి మఠం.
శివరెడ్డి. ఇక్కడ మీకు ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారు ఎలా చేస్తారు సార్?
ఎస్,
ఏమేం చేస్తున్నారు సార్ అభివృద్ధి కార్యక్రమాలు?
అంతా చేసేంత జగన్మోహన్ రెడ్డి.
సీఎం గారు చేస్తారు సార్, ఎమ్మెల్యే గారిది ఉంటుంది కదా కొంత బ్రాండ్.
సీఎం చేసినప్పుడు ఎమ్మెల్యే ఏం చేస్తాడు?
సంక్షేమ పథకాలు వచ్చినప్పుడు మీకు సమస్యలు ఉంటే గవర్నమెంట్కి తెలియజేస్తాము, ఏదైనా సమస్యలు ఉంటే భూమి కానీ ఏమైనా ఉంటాయి కదా సార్, రోడ్లు కానీ కరెంటు కానీ ఆయన దగ్గరికి వెళ్తారు కదా సార్
ఓయ్, ఏమైనా కానీ జగన్మోహన్ రెడ్డి చూసి
జగన్ సెంటర్.
రఘురాముడికి ఓట్లేస్తారు.
ఇప్పుడు రఘురామరెడ్డి గారు తిరుగుతారా సార్ ఇక్కడ ఊళ్ళలో?
తిరుగుతాడు.
ఇప్పుడు పుట్ట సుధాకర్ యాదవ్కి ఈసారి ఏమైనా అవకాశం ఉంటుందా సార్ టీడీపీ పార్టీకి?
వాళ్ళు వచ్చి నన్ను అడిగితే కదా, నేను పుట్టాతో నువ్వు అడుగుతాను డిస్కషన్, అది నాకు తెలియదు.
ఏమైనా అవకాశం ఉంటుందా?
పుట్ట వచ్చి మనతో మాట్లాడితే చెప్తాను.
ఇప్పుడు ఎంపీకి ఎవరికి అవకాశం ఉంటుంది? అవినాష్ రెడ్డికా భూపేష్ రెడ్డి?
ఎస్, అవినాష్ రెడ్డి గెలుస్తాడు.
అవినాష్ రెడ్డి గెలుస్తున్నట్టు.
ఎస్,
ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది సార్, మోడీయా రాహుల్ గాంధీ?
నాకు తెలిసి మాత్రం పోయి సైడ్ పెట్టి పోయి
అక్కడ ప్రైమ్ మినిస్టర్గా, సెంటర్లో ప్రైమ్ మినిస్టర్గా
రెండు మాటలు నరేంద్ర మోడీ ఏం వేయలేడు. అయితే రాహుల్ గాంధీ వాళ్ళు కూడా వాకల్లోళ్ళే, వాళ్ళ కుటుంబం అది కాంచి కూడా పెద్ద కుటుంబం. సో ఒకసారి ఛాన్స్ వస్తే తప్పేం లేదు.
రాహుల్ గాంధీ ఛాన్సెస్ కూడా బాగుండే.
బాగుంటుంది.
మేము
ఇప్పుడు ఎమ్మెల్యే గారు అభివృద్ధి కార్యక్రమం ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
ఏం బాగానే చేస్తున్నారని అంటున్నారు మరి మనకంటే తెలియదు.
బాగానే చేస్తున్నారని అంటారు. ఇప్పుడు పుట్ట సుధాకర్ యాదవ్ టీడీపీ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తారు సార్. పుట్ట సుధాకర్ యాదవ్ కానీ
మన నేను వచ్చేసి కొద్ది రోజులైంది కాబట్టి మనకు అంత పరిచయం లేదంతా.
పుట్ట సుధాకర్ యాదవ్ వస్తే బాగుంటుందా, రఘురామరెడ్డి గారు వస్తే బాగుంటుందా?
ఎవరు వచ్చినా ప్రజల తలరాత మారదు సార్.
ఎవరు వచ్చినా
ప్రజల తలరాత అంటూ మారదు. మా పని మాది, వాళ్ళ పని వాళ్ళది.
అంతే అంటారా?
అంతే మరి.
ఇక్కడ వాటర్ సౌకర్యం కానీ నీళ్ళు అది
వాటర్ అంటే ఏదో రాజశేఖర రెడ్డి రామారావు పుణ్యాన్ని మాత్రం తెలుగు వచ్చింది వాటర్. ఈ ఏరియా మాత్రం వాటర్ బాగానే ఉన్నాయి.
తెలుగుగంగ నీళ్ళు మంచిగా వస్తున్నాయి సార్ ఇప్పటికీ?
ఇప్పుడంటే వర్షాలు లేవు కదా సార్. ఇప్పుడు దాకా మొన్నటి దాకా వచ్చాయి డిసెంబర్ దాకా అలాగూ.
వర్షాలు
దానివల్ల గ్రౌండ్ వాటర్ ఉన్నాయి నీళ్ళు ఇప్పుడు గండు ప్రజెంట్ ఉన్నాయి.
గ్రౌండ్ వాటర్ ప్రజెంట్ ఉన్నాయంటారు. ప్రాబ్లం ఏం లేదు ఇక్కడ, వాటర్ ప్రాబ్లం ఏం లేదు సార్.
వాటర్ ప్రాబ్లం ఇప్పుడంటే
ఇక్కడ ఏమేమి పంటలు ఎక్కువ పండిస్తారు సార్ ఇక్కడ?
ఇక్కడ వరి, మిరప, కూరగాయలు ఎక్కువ వేస్తారు.
కూరగాయలు ఎక్కువ వేస్తారా?
గిట్టుబాటు ధర మంచిగా వస్తాయా సార్ ఇక్కడ?
ఏం గిట్టుబాటు సార్, ఈ కూలీలకు ఈ పురుగుల మందులకే సరిపోతా ఉన్నాయి వచ్చే నెల డబ్బులు.
అంతే అంటారా?
మిరపలు ఈ సూరి తెగుళ్ళు ఎక్కువ ఏం అంత ఏం మిగలలేదు.
ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి వస్తాడా అనుకుంటుర్రా, చంద్రబాబు నాయుడు అనుకుంటుర్రా?
మేము జగన్మోహన్ రెడ్డి వచ్చాడని అనుకుంటాను.
జగన్మోహన్ రెడ్డి వస్తాడు అనుకుంటుర్రా? ఓకే. మీదే ఊరు? ఇదే ఊరా?
మాది
ఎట్లుంది మీకు పింఛన్ వస్తుందా గవర్నమెంట్?
వస్తుంది వస్తుంది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి కదా, మరి రఘురామరెడ్డి గారు వస్తారా, పుట్ట సుధాకర్ యాదవ్ వస్తాడా?
వస్తున్నాయి.
ఈసారి ఎవరికి ఇస్తారు?
ఎవరు వచ్చినా వాళ్ళ అది వాళ్ళ కథ.
ఈసారి ఎవరికి ఇద్దాం అనుకుంటారు అవకాశం? మరి అవకాశం
మనం పక్కన అనుకుంటే అట్టయితుంది. ఇక
ఇప్పుడు రఘురామరెడ్డి గారు తిరుగుతున్నారా, పుట్ట సుధాకర్ యాదవ్?
ఇంకా ఎవరాలో మనం ఇంకా అనుకోలే, ఊరికి అనుకోలే ఇంకా.
ఎవరు కనపడలేదా? మీ ఊళ్ళో సౌకర్యాలు ఎట్లా ఉన్నాయి? సౌకర్యాలు ఎట్లా ఉన్నాయి మీ ఊళ్ళో?
ఏముండదు, వాళ్ళు ఊళ్ళో రోడ్డే లేదు.
రోడ్డే లేదా? మరి రోడ్డు రావాలంటే ఎవరు గెలవాలి?
ఏముంది, ఎవరు వెళ్తారు అది ఎట్లా ఆ ఊళ్ళో పోయి మీరు పోయి ఊళ్ళో మాట్లాడాలా?
అదే మరి ఫ్యాన్ గుర్తా, సైకిల్ గుర్తా?
ఏదో అవుదా ఆడిపోతే ఆడిపోతే ఎట్టా?
అంతే అంటావా? ఓకే ఓకే. గారి మట్టమేనా సార్ మీది?
బ్రహ్మంగారు మఠమే సార్ మాది.
ఎట్లుంది ఇక్కడ బ్రహ్మంగారి మఠం అభివృద్ధి?
అభివృద్ధి అంటే సార్ మేము ఒక కులమని చెప్పలే, ఇట్టా అట్టా రెండు పక్కల ఉన్నది.
అభివృద్ధి ఎలా జరుగుతుంది? మట్టానికన్నా ఏ ప్రభుత్వం వచ్చి అభివృద్ధి చేస్తుందా ఇక్కడ?
అభివృద్ధి అంటే ఇప్పటికేమో జగనే చేస్తాడు.
మీకు పథకాలు మంచిగా వస్తున్నాయి మీ ఊరికి?
పథకాలు ఏమేమో చేసినట్టు బొమ్మలకు ఆయన వేసిండు, ఇప్పటికేమో జగనే వేసిండు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, పుట్ట సుధాకర్ యాదవ్ గారికి అన్న అవకాశం ఉంటుందా టీడీపీ పార్టీకి వెళ్ళి?
అంటే మనం చెప్పలేము సార్, అది మార్పులు మనసులో మార్పు మనం చెప్పలేము.
చెప్పలేమండి. మార్పులు అయితే పక్కా ఉంటాయంట.
అది ఆ మార్పులే ఉన్నాయి, లేకుండా బాలే.
ఉంటాయా మార్పులు? మార్పులు అయితే కంపల్సరీ అంటావు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు బాగుందా, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బాగుందా?
అంటే మామూలుగా అంటే ఆయన పద్ధతిలో ఆయన బాగానే ఉన్నది, ఈయన వచ్చినప్పుడు ఈయనది ఒక రకంగా బాగా ఈయన బాగానే ఉంది.
ఈయన పద్ధతిలో ఈయన బాగుంది అంటారు. ఇప్పుడు ఎంపీ అవినాష్ రెడ్డి, షర్మిల గారు, రేపు షర్మిల గారు కూడా పోటీ చేస్తుంది, భూపేష్ రెడ్డి, ఎవరికి బాగుంటుంది అంటారు సార్ ఇక్కడ?
అంటే జగన్కే బాగుంటుంది సార్.
షర్మిల గారికి,
ఆమె ఇప్పటికేం రాలేదు సార్ ఆ పద్ధతి, ఆయనది ఇప్పటికేం పెద్దది రాలే ఆడికి.
భూపేష్ రెడ్డి పెదరాలేదంటారు. ఇక్కడ మీకు పంటలు ఏమేమి పంటలు పండుతాయి సార్?
ఏముంది సార్ మాకు ఇక్కడ అంటే పెద్ద పంటలేమి లే, మిరప చెట్లు మామూలుగా వచ్చేసి ఏదన్నా ఎల్లిపైరు పెట్టుకుంటారు, వరి వేసుకుంటారు,
పంటలే పెద్ద పంటలు, ఇరవై చెట్టు ఇంకేం అంతా ఇంత వరి వేసుకుంటా.
మంచిగా పండుతున్నాయి సార్ నీళ్ళ ఒక రకంగా పండుతున్నాయి.
అదే ఒక రకంగా పండుతాయి. అదే నీళ్ళకేమో ప్రాబ్లం లే.
ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి సార్ మీ బ్రహ్మంగారి మఠంలో?
గవర్నమెంట్ స్కూల్ బాగానే జరుగుతుంది సార్ ఇప్పటికేం బాగానే ఉంది అది.
గవర్నమెంట్ స్కూల్స్ మంచిగా ఉన్నదా? బాగానే ఉన్నాయి, అన్నీ మంచిగానే ఉన్నాయి అంటావు.
మంచిగానే ఉన్నాయి ఇప్పటికేమో, ఏమి లేవు సార్ ఇప్పుడు.
ఇక్కడ రౌడీజం, గుండాయిజం
రౌడీ జగ్గు లేవు,
అవి లేవులే, అవి
ఏం లేవా?
అవి లేవు.
లేవు.
ఇదే ఊరా మీది? ఎమ్మెల్యే పేరేం పేరు?
ఎమ్మెల్యే రాజేంద్ర రెడ్డి, రాజేంద్ర రఘురామరెడ్డి.
రఘురామరెడ్డి. రఘురామరెడ్డి ఎట్లా చేస్తున్నాడు మీ ఊళ్ళో బ్రహ్మంగారి మఠంలో?
వస్తాం పాపం 10 రోజులకు ఒకసారి వస్తాడు, వచ్చి చూసుకొని పోతుంటాడు.
మరి పుట్ట సుధాకర్ యాదవ్?
ఆయన ఎప్పుడు వస్తాడు? ఆయన రాడు పెద్దగా. ఇది ఎలక్షన్ బట్టి ఇప్పుడు 3 ఓట్లు ఏమో వచ్చిపోయిండు అయ్యప్ప
ఏ అప్ప
సుధాకరు.
సుధాకరుడు.
ఈ అప్ప రావట్లే మరి రఘురామరెడ్డి గారు వస్తుండా?
రఘురామరెడ్డి వచ్చారు, జారీగా వచ్చాడు.
ఇప్పుడు రఘురామరెడ్డి కావాలా మీకు, సుధాకర్ యాదవ్ కావాలా?
రఘురామరెడ్డి కావాలా?
ఎందుకు రఘురామరెడ్డి కావాలి? ఎందుకు కావాలి?
ఏదో ఒకటి మంచి చెప్తానులే వచ్చి.
అవి ఈయనకు కూడా అవకాశం ఇస్తే ఈయన కూడా చేస్తాడేమో.
ఈ చెప్పలేదే మనకు ఏది.
ఏం చెప్తాడు చెప్ప అసలు?
<laughs>
ఏమి ఏమి ఇది ఇస్తా, ఈ పథకం వస్తుంది మీకు అని ఏం లేదా? మీ మట్టానికి ఎట్లా చేస్తారు అభివృద్ధి ఏమైనా చేస్తారా బ్రహ్మంగారి మఠంగానికి?
ఎవరు
ఏ ప్రభుత్వం అయినా సరే.
చేస్తారు? ఇప్పుడు వాళ్ళు ఆడేం చేస్తారో మనకు తెలియదు. మనం ఇంటికి ఊరికే ఉండేవాళ్ళమే.
అంతేనా? ఓకే.
బాగానే ఉంది, ఉంది బాగానే.
బాగానే ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశారండి ఇక్కడ?
బాగానే ఉంది అంట. ఏముంది చేసేది, ఏం లేదు. బటన్లు అయితే నొక్కుతాండ్రు.